నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ చెరకు రైతుల చిరకాల వాంఛ అయిన నిజాం చక్కెర కర్మాగారాన్ని పునరుద్ధరించే విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, doctor Bhupathi Reddy, sugar cane commissioner Malsoor వెల్లడించారు. నిజాం షుగర్స్ను పునఃప్రారంభించే చర్యల్లో భాగంగా శనివారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి శివారులోని సరయు ఫంక్షన్ హాల్లో స్థానిక శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి నేతృత్వంలో ఫ్యాక్టరీ పరిధిలోని ఆయా గ్రామాలకు చెందిన చెరకు రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు తదితరులు సదస్సులో భాగస్వాములయ్యారు.
ఇచ్చింది. మొన్నటి ఎన్నికల్లో ఈ పునరుద్ధరణ గురించి బాగుండే. మన దగ్గర ఎప్పుడు sugar cane plantation September, October.
గారికి కన్విన్స్ చేసి ఈ షుగర్ ఫ్యాక్టరీని డ్యూస్ కట్టండి, బాకీలు కట్టండి అంటే వారు కట్టారు. ఇప్పుడు మన వంతు మన వంతు షుగర్ కేను పెట్టాలా, పెడితే ఎన్ని టన్నులు వస్తాయి? మేము కలెక్టర్ గారు, కమిషనర్ మాట్లాడాం. కన్సల్ట్ ఆఫీసర్స్తో మినిమం యాభై యాభై ఐదు టన్నులు రావాలి, మరి తప్పనిసరిగా వస్తాయని చెప్తా ఉన్నారు. మరి మీరు కూడా లక్ష్మారెడ్డి వీళ్ళందరూ పంటలు పండిస్తూ ఉన్నారు. ఇంకా ఇదేం మనకు తెలియని విద్య కాదు. ఫిఫ్టీన్ వరకు, మొన్నటి వరకు ఫ్యాక్టరీ బంద్ అయ్యే వరకు మన దగ్గర పది లక్షల టన్నులు వచ్చినాయి. ఆరు లక్షల టన్నులు బోధన్, మెట్పల్లి కొద్దిగా మెదక్ అది వచ్చుడికి ఏదో ప్రభుత్వం పరము అది ఇదని అవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువ చెప్పకుండా సీడు కూడా ఇప్పుడు ముందట్లాగా ఆ కడ్డీ వేసి పెట్టేది లేదు. అవే ప్లాంటేషన్ వస్తా మొక్కలు మొలకలు వస్తూ ఉన్నాయి. టూ రూపీస్ టూ ట్వంటీ రూపీస్కి ఒక మొలక, ఒక ఎకరానికి ఐదు వందల యాభై మొలకలు అవసరం పడతా ఉన్నాయి. పన్నెండు కోట్లు, సరే పది పన్నెండు వేలు విత్తనానికి అవుతా ఉంది. అదేవిధంగా డ్రిప్పు కంటే ఎక్కువ డ్రిప్పు అయితే ఎలుకలు పడతాయని భయాలు ఉన్నాయి. మన వాళ్ళు మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల గారు వారి డిస్టిక్లో కూడా రెండు సంవత్సరాలు గన్స్తోని వంద వంద ఎకరాలు చెరుకు తోట పండించారు. మన పోయిన మన ఇన్ఛార్జ్ గారు బోసురాజు ఇప్పుడు కర్ణాటకలో మినిస్టర్, వాళ్ళ అల్లుడు రాయచూరులో నలభై ఎకరాలు పెట్టి గన్స్తోని స్ప్రేయింగ్ చేస్తున్నా. నేను మొన్ననే టూ డేస్ కింద కలుస్తూ అడిగితే చాలా బాగున్నది సార్ అని చెప్పారు. ఇవన్నీ ఆలోచించి మొన్ననే పెడదాం అనుకున్నాం. అనుకోంటు అనుకోకుండా మన ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ గారు ఇన్సిడెంట్ అయిన తర్వాత ఏది లాభాలు డిసీజులకు తట్టుకునేటి డిఫరెంట్ డిఫరెంట్ అనుమానాలు ఉంటాయి. అవన్నీ అనుమానాలు రైతులను ముంచినోడు ఎవడు బాగుపడ్డాడు ఎటు పోవు. కాబట్టి గన్స్ కానీ మనకు విత్తనాలకు సబ్సిడీ కానీ ఇప్పుడు మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టవలసిందే. ఇప్పుడు ఎందరు స్పీచ్లు ఇస్తూ ఉన్నారు కానీ ఏ ఆడన్న ఒక్క
పర్సెంటేజ్ ఆఫ్ షుగర్ కేన్ ఎక్కువ రావాలి, షుగర్ ఎక్కువ రావాలి, పర్సెంటేజ్ ఆఫ్ షుగర్ ఎక్కువ రావాలి. ఒక టన్ను పండిస్తే ఎనభై కిలోలు, తొంభై కిలోలు, వంద కిలోలు వస్తే షుగర్ ఫ్యాక్టరీ బతకదు. ఒక టన్ను పండిస్తే నూట ఇరవై కిలోలు, నూట పది కిలోలు చక్కెర దిగుబడి వస్తేనే ఫ్యాక్టరీ బతుకుతుంది. దానికి ఏం చేయాలి? ఫ్యాక్టరీని ఆధునీకరించాలి.